సత్యసాయి జిల్లా ధర్మవరం మండల కేంద్రంలోని స్థానిక ఎన్డీఓ కార్యాలయంలో విజువలీ ఛాలెంజెడ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ జలంధర్ రెడ్డి అధ్యక్షతన కార్యవర్గ సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా నూతన కమిటీని ఎన్నికలు జరిగాయి. ముందుగా సమావేశంలో ఓటింగ్ ఏర్పాటు చేయగా సత్యసాయి జిల్లా అధ్యక్షులుగా ఎస్ విశ్వనాథ నాయుడు మరియు జనరల్ సెక్రటరీగా సి రామును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో అంధులైన ఏ ఒక్కరూ కూడా వారి సమస్యలు తెలియజేయడానికి ఈ కమిటీ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం అన్నారు. ఈ కమిటీ ద్వారా అంధులకు ఎలాంటి సహాయ సహకారాలు అయినా అందిస్తాము అని, కావున కమిటీలో ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వ నమోదు చేసుకోవాలన్నారు. మీకు అంధులకు ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా మేము అండగా ఉంటామని భరోసా కల్పించారు.
జాయింట్ సెక్రటరీగా రంగప్ప గారిని ప్రకటించడం. ఓకేనా? సంఘం నిర్దేశించిన ఆదేశాల పట్ల గౌరవంతో నడుచుకుంటానని, అంధుల సేవకు నా శక్తి మేరకు కృషి చేస్తానని, సంఘం రహస్యాలను వేరే వారితో పంచుకోనని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మనం ప్రతిసారి ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఎంచుకున్న బాడీ ఈ ఎలక్షన్లు ప్రతి ఒక్క జిల్లాలోనూ నిర్వహించడం జరుగుతుంది. అంటే ఉమ్మడి నుంచి వేరే జిల్లాకు ఇదే విధంగా, అదేవిధంగా మన అనంతపురం నుంచి సత్యసాయి జిల్లా విడిపోవడంతో ఈ మన రాష్ట్ర అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు మనం ఇప్పుడు పర్మనెంట్ బాడీని మనం ఎన్నుకోవడం జరిగింది. అందరికీ నా బాడీ ఎన్నుకున్న సభ్యులందరికీ ఏకగ్రీవం కావడము అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభ్యులకు సంబంధించి ఏ విషయంలోనైనా జిల్లా స్థాయిలో ఉన్న కార్యాలయంలో ఎవరికైనా ఏదైనా పని ఉంటే ఎప్పుడైనా సరే అసోసియేట్ ప్రెసిడెంట్ని సంప్రదించవచ్చు. ఇబ్బంది ఏం లేదు. అహర్నిశల శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి నేను వెనుకాడను, ఇబ్బంది ఏం లేదు. ఏ పని ఉన్నా జిల్లా కార్యాలయంలో నాకు ఈ పలానా కార్యాలయంలో పని ఉంది అన్నప్పుడు సంప్రదించవచ్చు. నా నెంబర్ అందరి దగ్గర ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నేను చేయడానికి రెడీగా ఉన్నాను. Thank you very much.
నా కోసం తీరా.
నికాల్.